మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. So చద్దన్నం చద్దన్నం వల్ల చాలా రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయని మనందరికీ తెలిసిన సంగతే. అయితే జనరల్గా చద్దన్నం అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అసలు దాంట్లో ఏమైనా యాడ్ చేయాలా, నార్మల్గా చద్దన్నం ఎలా తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయి, ఇలా చాలా మందికి డౌట్స్ ఉంటున్నాయి. అంతేకాదు ప్రయోజనాల గురించి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్న పులిపాటి గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
డాక్టర్ గారు, చద్దన్నం గురించి అడుగుతున్నానంటే ఏదో నార్మల్గా అడుగుతున్నారే అని కాదు. జనరల్గా చద్దన్నం అంటే ఒక సైడ్ ఒకలాగా ఒక సైడ్ ఒకలాగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంటే ఒక ఏరియాలో ఒకలాగా ఒక ఏరియాలో. అయితే జనరల్గా ఒక యూనివర్సల్ పద్ధతి అనేది ఉంటుంది కదా. సో న్యాచురోపతి వైద్య విధానం అయితే ఈ చద్దన్నం గురించి చాలా ఎక్కువగానే చెప్తుంది. సో బెనిఫిట్స్ కలగాలంటే అసలు చద్దన్నంని ఎలా తీసుకోవాలి, అసలు పూర్తి ప్రిపరేషన్ ఏంటి, అంతేకాదు దీన్ని తీసుకుంటే మనకు కలిగే హెల్త్ బెనిఫిట్స్ అంటే ఏంటి?
సో లక్ష్మి గారు, చద్దన్నం అనగానే అంతకుముందు మన అమ్మమ్మలు, తాతయ్యలు, ప్రీవియస్ జనరేషన్స్ అంతా చాలా ఎక్కువగా చద్దన్నం అనేది తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలానికి వచ్చేటప్పటికి చద్దన్నం అంటే అది ఏదో పనికిరానిది, రాత్రిపూట వండిన అన్నం పొద్దున అసలు తింటే ఆరోగ్యం లభించదు అన్న ఉద్దేశంతో అన్నాన్ని తీసేయడం కానివ్వండి, లేకపోతే రాత్రిపూట మిగిలిపోయిన అన్నాన్ని పని వాళ్ళకి ఇచ్చేయడం కానివ్వండి, ఇలా చేస్తూ వచ్చాం.
అవును.
కానీ ఇప్పుడు లేటెస్ట్గా మనం అంతా ట్రెండింగ్గా మాట్లాడుకుంటున్నది చద్దన్నం గురించి. యుఎస్లో అయితే గనక ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్స్లో అండి చద్దన్నం పెట్టి the best prebiotic food for twenty dollars thirty dollars అని దీన్ని హైలైట్ చేసి పెడుతున్నారు.
మనం ఏమైతే మన లైట్ తీసుకుంటామో వాళ్ళు దాన్ని పేటెంట్ చేసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు ఇదేదో పేదవాళ్ళు తినే ఫుడ్ అనో, లేకపోతే విలేజర్స్ తినే ఫుడ్ అనో అలా అని అందరూ అనుకొని దీన్ని పక్కన పెట్టి ఉన్నాం. అయితే టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఎన్ వేల మంది సంఖ్యలో యుఎస్ వాళ్ళు ఒక పరిశోధన చేసి తేల్చింది ఏంటి అని అంటే, ఈ చద్దన్నం is the best prebiotic food అండి. మన గట్ హెల్త్ ఏదైతే బాగుంటేనే ఫిజికల్గా మిగతా అంతా హెల్త్ బాగుంటుందో, ఆ గట్ హెల్త్ బాగుండాలి అని అంటే ఈ చద్దన్నమే అన్నిటికంటే శ్రేష్టం అని తేల్చి పబ్లిష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అందరం చద్దన్నాన్ని తీసుకోవడం స్టార్ట్ చేసాం.
ఓకే, జనరల్గా ఈ న్యాచురోపతి వైద్య విధానంలో చద్దన్నం అంటే అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి?
సో న్యాచురోపతి ప్రిన్సిపల్స్ ప్రకారం చద్దన్నానికి చాలా ఎక్కువ లాభాలు, మనం దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము, ఎన్నో లాభాలు కూడా ఉన్నాయండి. సో ప్రిపరేషన్లో ముఖ్యంగా మనకు కావాల్సిందండి, ఇది ఫుడ్ ఫర్మెంట్ అవ్వాలి.
సో అన్నము ఫర్మెంట్ అవ్వాలి. ఫర్మెంట్ అవ్వాలి అని అంటే ఈ ప్రాసెస్ అనేది మనం ముందు రోజు రాత్రే బిగించేస్తాము.
ఓకే.
సో చద్దన్నంని తయారు చేయాలి అని అంటే మనం మామూలుగా డిన్నర్ కోసం వండే అన్నమే కొంచెం ఒక గ్లాస్ అధికంగా వండుకొని ఆ గ్లాస్ అన్నంలో మనం నైటే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే.
సో నైటే అన్నం తీసుకొని అందులో వచ్చేసి కొంచెం గోరువెచ్చని పాలు ఉంటే కనుక మనం పాలును వేసుకోవచ్చు. గోరువెచ్చని పాలు, అందులో కొంచెం మజ్జిగ తోడు వేసుకొని రాత్రిపూటే మనం తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయలు అందులో వేసేసి మూత పెట్టేస్తే కనుక మార్నింగ్ అయ్యేటప్పటికి చక్కగా అది ఫర్మెంట్ అయ్యి పులిసి ఉంటుంది. బ్రేక్ఫాస్ట్కి ఇంకా వేరే ఏమీ అవసరం లేదు,
ఓకే, అలా తోడు పెట్టుకోవాలి.
అలా తోడు పెట్టుకోవాలి. లేదు ఒకవేళ పాలు ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ కన్జ్యూమ్ చేయరు, అలాంటి వాళ్ళు ఉత్త నీళ్లు అయినా కానీ అన్నంలో పోసుకొని దాన్ని పెట్టుకున్నా కానివ్వండి, ఇవన్నీ కలుపుకొని అది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట.
ఓకే, ఒకసారి ప్రిపేర్ చేసి చూపిద్దాం డాక్టర్ గారు జనరల్గా.
ఖచ్చితంగానండి. సో మనం ఇది రాత్రిపూటే ఆల్రెడీ మనం వండుకున్న అన్నం ఇది, దీన్ని మనం తీసుకుందామండి.
జస్ట్
ఇది శ్రేష్టంగా ఇంకా ఎక్కువ బెనిఫిట్ కావాలి అని అంటే మనము మట్టి కుండలో వేసుకొని తయారు చేసుకుంటే ఇంకా మంచిదండి,
ఓకే. సో నై మట్టి కుండలో సోక్ చేసి పెట్టుకుంటే మంచిది.
మంచిది.
ఓకే,
సో మనం అందరికీ చూపించాలని గ్లాస్ బౌల్ యూస్ చేస్తున్నాము.
అవును. ఓకే.
సో ఈ విధంగా మనం అన్నం తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు,
ఓకే.
కొంచెం అల్లం ముక్కలు, సన్నగా అల్లం తరుగు పెట్టుకొని అది యూస్ అది వేసుకుందాము. పచ్చిమిరపకాయలు.
ఓకే.
సో రాత్రిపూటే మనం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున అయ్యేటప్పటికీ వాటిలో ఉన్న సారం అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. ఎటువంటి ఆ కారము ఘాటు అనేది లేకుండా చాలా టేస్టీగా కూడా తయారవుతుంది.
ఓకే.
కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ అన్నంలో మనము
మజ్జిగ.
ఎక్కువ మజ్జిగ తీసుకుందాం. ఎక్కువ పులియడంతో తీస్ తీసుకోగలిగితే గనక, ఎక్కువ పుల్లగా అయినా కానివ్వండి ఇంకా బెస్ట్ అనమాట. అలా తీసుకోగలిగిన వాళ్ళైతే డైరెక్ట్ మనం మజ్జిగ వేసుకొని దీన్ని తయారు చేసేసుకోవచ్చు.
ఓకే.
సో మనము
ఈ మజ్జిగ కూడా నైటే యాడ్ చేసుకోవాలి.
నైట్ యాడ్ చేసుకోవాలండి.
ఓకే.
సో ఇందాక మనం అనుకున్నట్టు ఈ మజ్జిగలో మనం వాటర్ యాడ్ చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం పాలల్లో తోడు వేసుకొని కూడా పెట్టుకోవచ్చు మజ్జిగ యాడ్ చేసుకొని బాగా సోక్ అవ్వాలి.
ఓకే. నైట్ అంతా ఇది సోక్ అవ్వాలా? ఓకే.
సో ఇప్పుడు ఈ అన్నంలో మనము మజ్జిగ వేసేసుకున్నామండి. ఇంకొంచెం వాటర్ వేసుకొని
ఓకే.
చక్కగా దీన్ని బాగా కలుపుకొని అంతే, సింపుల్. బాగా కలుపుకొని పెట్టేసుకున్నాం.
ఓకే, ఇది నైట్ అంతా
నైట్ అంతా మూత పెట్టుకొని మనం ఇలానే పెట్టుకుంటాము.
ఓకే.
పొద్దున్న పూట యథావిధిగా మనం బ్రేక్ఫాస్ట్ టైంలో మన ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవన్నీ పక్కన పెట్టేసి హాయిగా ఇది తిన్నామనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కడుపులో హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మెయిన్గా ఈ ఫర్మెంట్ చేసి చద్దన్నంలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చూడాలంటే లక్ష్మి గారు, ట్వంటీ టైమ్స్ అధికంగా దీని పోషక విలువలు అనేది పెరుగుతాయి ఈ ప్రాసెస్ చేసినప్పుడు, ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ చేసినప్పుడు. ఇందులో బి కాంప్లెక్స్ వైటమిన్స్ కానివ్వండి, ఫాస్ఫరస్, కాల్షియం, ఐరన్ కూడా అధికంగా తయారవుతుందన్నమాట.
ఓకే.
సో సో కాల్షియం అధికంగా మనం తీసుకున్నప్పుడు బోన్ హెల్త్ బాగుంటుంది. సో పిల్లలు అనే పిల్లలు ఎదిగే వయసు పిల్లలు కానివ్వండి, టీనేజర్స్ కానివ్వండి, వాళ్ళకి కూడా ఇది మనం ఇవ్వచ్చు శ్రేష్టమైన బ్రేక్ఫాస్ట్ కింద.
సో జనరల్గా అంటే ఈ చద్దన్నం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు జనరల్గా?
సో మెయిన్గా చద్దన్నంతో హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అండి. మన శరీరంలో రోగనిరోధక శక్తి ఏదైతే ఉందో, మనం ఈ చద్దన్నం ఈవెన్ డైలీ తీసుకున్నా కానివ్వండి, మనకి కలిగే ఇమ్యూనిటీ అనేది అంతే బాగా పెరుగుతుందన్నమాట.
మనం సిక్ అవుతాము, కానీ మనం ఈ చద్దన్నం ఇచ్చే ఎవరైతే ఉంటారో వర్కర్స్ వాళ్ళు మాత్రం సిక్ అవ్వరు.
అసలు ఎంత కష్టపడి పని చేసుకుంటారు వాళ్ళు, చేసుకుంటారు కానీ సిక్ కారు వాళ్ళు.
అవును.
వాళ్ళు దుమ్ము ధూళి బయట ఎన్నో జర్మ్స్కి ఎక్స్పోజ్ అవుతారు, కానీ వాళ్ళకి రోగాలు మాత్రం రావు. మనము అర్బన్ లైఫ్లో ఎయిర్ కండిషన్ అట్మాస్ఫియర్లో ఉండి ఇలాంటివన్నీ పక్కన పెట్టి ఇంకేదో హైఫై ఫుడ్స్ తిని మనం ఆరోగ్యంగా ఉన్నాం అనుకుంటాం.
అవును
కానీ ఈ అందుకే పెద్దలు కూడా అన్నారు కదండి, పెద్దల మాట చద్దన్నం మూట.
అవును,
వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పే మాట మనకి మేలు చేస్తుంది, అంతే మేలు ఈ చద్దన్నం కూడా చేస్తుంది మనకి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాత పద్ధతుల గురించి మాట్లాడుకుంటున్నాము విత్ సైంటిఫిక్ రీజన్స్ అని, అంతేకాని ఎప్పటి నుంచో ఉంది ఇది.
ఎప్పటి నుంచో మన ట్రెడిషన్ ఇది.
సో ఎస్, మన పూర్వీకులు ఏదైనా చెప్పారు అంటే ఇది ఖచ్చితంగా మనకి హెల్త్ బెనిఫిట్స్ కలిగించేవే ఉంటాయి. సో అంతే కదా, ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ కలిగించేవి.
అవునండి.
సో జనరల్గా సో దాన్ని ఒక ఆచారం ప్రకారం, సంప్రదాయం ప్రకారం చెప్పారు, అది పాటిస్తారని. సో ఈ చద్దన్నం విషయంలో కూడా అంతే డాక్టర్ గారు, నిజంగా కడుపుకి చలవ చేస్తుంది ఇది. సో నిజంగా ఇతర దేశాల వాళ్ళు దీన్ని ఫాలో అవుతున్నారు, మనం మాత్రం మర్చిపోతున్నాము. ఇప్పటి నుంచైనా నెక్స్ట్ జనరేషన్కి మంచి ఆరోగ్యాన్ని అందివ్వాలంటే ఇలాంటి హెల్తీ ఫుడ్స్ని ఇవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.